Hi అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. తెలుసు కదండి, మేము హిసార్కి వచ్చామన్నమాట. అక్కడ వెదర్ చాలా కూల్గా ఉందన్నమాట. సో ఆ కూల్ కూల్ వెదర్లో హాట్ హాట్గా మిరపకాయ బజ్జీలు తింటే చాలా బాగుంటుంది కదా. సో నార్మల్గా కాకుండా కొంచెం స్పెషల్గా చేస్తాను అని చెప్పారు ఈ అన్న అనమాట. సో ఆ అన్న ఎలా చేస్తారో ఈ వీడియోలో చూడండి. చాలా బాగా చేస్తారంట ఈ మిరపకాయ బజ్జీలు. సో ఒకసారి ఎలా చేస్తారో చూద్దామని చెప్పి వీడియో తీసానమాట. సో ఈ వీడియో తిన్న తర్వాత నేను అప్లోడ్ చేస్తున్నాను. బజ్జీలు అయితే చాలా బాగా వచ్చాయి, చూడండి ఎలా చేసుకోవాలో. ఇక్కడైతే ఒక కప్లో కొంచెం కారం పొడి, కొంచెం మంచి పప్పుల పొడి, కొంచెం వాము అవంతా మిక్సీకేసి ఒక కప్లో పెట్టుకున్నారు. తర్వాత మిరపకాయలన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాడు. తర్వాత ఇదైతే శనగపిండిని బాగా కలుపుతున్నాడు అనమాట. ఈ శనగపిండిలో కూడా కొంచెం సాల్ట్, కొంచెం కారం పొడి వేసాడనమాట. సో ఈ శనగపిండిని అంతా బాగా కలుపుతున్నాడు, కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ బజ్జీల పిండిలాగా కలుపుకోవాలన్నమాట. మీరు మరీ గట్టిగా కలుపుకోకండి, మరీ లూజ్గా కూడా కలుపుకోకండి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకుంటేనే బజ్జీలు అయితే భలే వస్తాయన్నమాట. చూసేదానికి చూడగానే తినేలాగా ఉండినాయి అనమాట. నేనైతే తిన్న తర్వాత ఈ వీడియో పెడుతున్నాను. ఇక్కడ చూడండి, ఈ పొడి మాత్రం స్పెషల్ అనమాట. ఈ స్పెషల్ మిరపకాయ బజ్జీల్లో పవన్ తేజ్ వాళ్ళ మామ చాలా సూపర్గా చేశాడు మిరపకాయ బజ్జీలు. ఈ మిరపకాయ బజ్జీ మిరపకాయనైతే మధ్యలోకి ఇలా కట్ చేసుకున్నాడు. సో ఆ మధ్యలో మీకు కావాలంటే ఆ గింజలు తీసేసుకోవచ్చు, లేదు కొంచెం స్పైసీనెస్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే గింజల్ని అలాగే పెట్టుకొని ఈ స్టఫ్ని అయితే బజ్జీ మిరపకాయ లోపల పెట్టుకోవాలన్నమాట. ఈ స్టఫ్ లోపల మళ్ళీ కొంచెం ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి కలిపాడనమాట. ఆ పిండే ఇక్కడ ఈ మిరపకాయ బజ్జీలకి స్పెషల్ అనమాట. సో ఇక్కడ చూడండి, ఈ పిండిలో అయితే కొంచెం పప్పు, అవే చెప్పాను కదండి మంచి పప్పులు, తినే పప్పులు అంటూ ఉంటారు, ఆ పప్పులు కొంచెం సాల్ట్ ఫస్ట్ మిక్సీకి వేసుకోవాలన్నమాట. సో ఆ పప్పుల పొడిలో కొద్దిగా ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం వాము అనమాట. ఈ వాము అసలు ఈ చలికాలంలో తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. సో కాబట్టి హెల్తీ అండ్ టేస్టీ స్పెషల్ మిరపకాయ బజ్జీలు ఎలా వస్తాయో చూద్దాం పదండి. అన్నిట్లోకి అయితే స్టఫ్ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాడు. సో ఈ బజ్జీ పిండిలోకి ఆ స్టఫ్డ్ మిరపకాయనైతే ముంచేసి వేడి వేడిగా కాగుతున్న నూనెలో అయితే వేస్తే చూడండి, నూనె అయితే బాగా వేడిగా కాగిపోయిందనమాట. సో ఆ స్టఫ్డ్ బజ్జీ మిరపకాయని అందులో ముంచి నూనెలోకి అయితే వేసేసాడు. చూడండి, బజ్జీలన్నీ కూడా మొత్తం మీరు ఎన్ని మిరపకాయలు అయితే స్టఫ్ చేసి పెట్టుకుంటారో అన్నిటినీ కూడా మనం ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఆయిల్లో బాగా మునిగి ఆ మిరపకాయ పైకి తెలితే చూడండి పూరీలు కదా పొంగుతాయి కదా, అలా పొంగాయి ఈ మిరపకాయలు. ఎంత బాగున్నాయి కదా చూసేదానికి, బుడ్డ బుడ్డగా. ఈ స్పెషల్ బజ్జీలు వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి మళ్ళీ కొంచెం మీరు ఎర్ర చట్నీ కానీ చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. సో మిగిలిన మిరపకాయలన్నీ కూడా ఇందులోకి వేసి బాగా వేయిస్తున్నాడు చూడండి ఎంత బాగా. అసలు పూరీలు పూరీలు చేసుకుంటే పొంగుతాయి కదా, అలా పొంగుతున్నాయి అన్న అని చెప్పాను నేను. ఈ అన్న అయితే చాలా బాగా చేశారు చూడండి. ఎన్ని అసలు ప్లేట్లో పెట్టుకుంటే మీకు నాకైతే నోరు ఊరిపోయింది అప్పుడే వెంటనే తినాలని వీడియో తీస్తున్నప్పుడు. సో ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఈ స్పెషల్ మిరపకాయ బజ్జీలు. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.